హాయ్, హలో, నమస్తే, మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఇక్కడ కనుక మనం సాక్షి పేపర్లో చూసుకున్నట్లయితే ఇక్కడ హెడ్లైన్ ఏముందో ఒకసారి చూద్దాం చూడండి. ఉపాధికి హాని అంట. అంటే ఉపాధి పథకం ఉంది కదా, ఉపాధి పథకానికి అయితే హాని అని అయితే ఇక్కడ మనకి కనిపిస్తుంది. నిరుపేదల పొట్టగొడుతూ పనులపై రాజకీయ గుణపం అంట. అంటే నిరుపేదల పొట్టగొడుతూ పనులపై రాజకీయ గుణపం అయితే ఇక్కడ ఉంది. టీడీపీ నేతల ఒత్తిళ్లతో రాష్ట్రంలో ఫీల్డ్ అసిస్టెంట్ల తొలగింపు, తమ వాళ్ళనే నియమించాలంటూ అధికారులకు బెదిరింపులు, డబ్బులు వసూలు చేసుకుంటూ అధికార పార్టీ నేతల దందా, అటు పొలం పనుల సాగక ఇటు ఉపాధికి దూరమై పేదల అవస్థలు. ఉపాధి హామీ యాక్టివ్ జాబ్ కార్డుదారుల సంఖ్య 56.15 లక్షలు. రాష్ట్రంలో సగానికి పైగా పంచాయతీలో వారం పాటు ఉపాధి పనులే లేవు. గత ఏడాది జులైలో 2.23 కోట్ల పని దినాలు, ఈ ఏడాది జులైలో 67 లక్షలే. కరోనాలోనూ పనులు కల్పించి ఆదుకున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఇక్కడ చూడండి, అంటే చాలామంది నిరుపేదలకు పనులు లేక ఉపాధి పథకాన్ని అయితే ప్రభుత్వం కల్పించడం జరిగింది. అదే ఉపాధి పథకంపై అయితే ఇక్కడ రాజకీయం కూడా చేస్తారని అయితే ఇక్కడైతే మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆ టైంలో కూడా కరోనాలో పనులు కల్పించి ఆదుకున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అంటే కరోనా టైంలో కూడా చాలామంది ఇబ్బందులు, అంటే పనులు లేకుండా ఎక్కడికి కూడా ఉద్యోగాలు కూడా వెళ్లకుండా ఉన్నారు, చాలామంది ఉన్నారు. అలాంటి వారికి నిరుపేదలకు ఏం చేశారని అంటే కరోనా టైంలో కూడా ఉపాధి పనులు కల్పించి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితే ఆదుకుందనేది కనిపిస్తుంది. ఇక్కడైతే మాత్రం టీడీపీ ప్రభుత్వం ఏదైతే ఉందో వీళ్ళైతే మాత్రం ఇప్పుడు ఉన్న ఉపాధికి కూడా చాలా హానికరంగా అయితే కల్పిస్తున్నారని చెప్పేసి అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకి. ఇక్కడ చూడండి, రాష్ట్రంలో సగానికి పైగా పంచాయతీల్లో వారం పాటు ఉపాధి పనులే లేవని అయితే ఇక్కడ కనిపిస్తుంది చూడండి. అంటే ఇప్పుడు ఉపాధి పథకం పెట్టిందే నిరుపేదల కోసం, వారికి పనులు కల్పించాలని, వారికి పనికి ఆహార పథకం అంటే ఉపాధి పని అయితే కల్పించారనమాట. అలాంటి దానికే ఇప్పుడు రాష్ట్రంలో చూసుకుంటే కనుక ఇక్కడ చూస్తే సగానికి పైగా పంచాయతీలో వారం పాటు ఉపాధి పనులే లేవని అయితే ఈ వార్తలో మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడైతే గ్రీన్ కలర్ అయితే జగన్ ప్రభుత్వానికి కనిపిస్తుంది, ఇక్కడ ఎల్లో కలర్ అయితే చంద్రబాబు ప్రభుత్వానికి కనిపిస్తుంది. ఇక్కడ గ్రీన్ కలర్లో ఏమని ఉంది, ఇక్కడ 5.42 ఉంది, ఇక్కడ ఎల్లో కలర్లో అయితే 2.78 ఉంది. అంటే ఇక్కడ దీన్ని చూసుకుంటే 2023-24 జూన్లో చూసుకుంటే కనుక ఇక్కడ జగన్ ప్రభుత్వమే నిరుపేదలు కూడా మంచి చేసిందని అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇకపోతే ఇక్కడ చూద్దాం 2023-24లో జూలైలో అయితే కనుక ఇక్కడ గ్రీన్ కలర్ ఎంత ఉందండి, 2.23, ఇక్కడైతే ఎల్లో కలర్ చూస్తే కనుక 0.67 అంతే. అంటే దీన్ని బట్టి మనం చూసుకుంటే కనుక జగన్ ప్రభుత్వంలో చాలామంది నిరుపేదలకైతే మంచి చేశారని అయితే కనిపిస్తుంది. ఇకపోతే ఇక్కడ ఒకసారి చూద్దాం, 2 నెలల క్రితం రోజు 20 లక్షల మందికి పైగా ఉపాధి పనులు పొందగా గత శుక్రవారం 1,93,190 మందికి మాత్రమే ఉపాధి దక్కిందట. అంటే కనీసం ఈ నిరుపేదల పైన కూడా రాజకీయం చేస్తే వాళ్ళు ఎలా బతుకుతారో ఒకసారి మనం కూడా ఆలోచించవలసిన ఇది. చాలా వరకు నిరుపేదల కోసమనే పనికి ఆహార పథకం అనే ఈ స్కీమ్ అయితే తీసుకురావడం జరిగింది. అదే స్కీమ్పై అంటే ఇప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో నిరుపేదలు పొట్టగొడుతున్నారని అయితే కూటమి ప్రభుత్వం అనేది ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ పోతే టీడీపీ నేతల ఒత్తిళ్లతో రాష్ట్రంలో ఫీల్డ్ అసిస్టెంట్లు అయితే తొలగింపు అని అయితే ఇక్కడ కనిపిస్తుంది. తమ వాళ్ళనే నియమించాలంటూ అధికారులకు బెదిరింపులు అంట. అంటే అదే టీడీపీ నాయకులు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఒత్తిళ్లతో రాష్ట్రంలో ఫీల్డ్ అసిస్టెంట్లు తొలగించేసి తన వాళ్ళనే నియమించాలంటూ అధికారులకు అయితే బెదిరింపులు అయితే చేస్తున్నారని చెప్పి ఇక్కడ కనిపిస్తుంది మనకి. దీనివల్ల చాలామంది నిరుపేదలకైతే పనులు లేకుండా ఇబ్బంది పడుతున్నారని అయితే మనకి కనిపిస్తుంది. ఇక చూద్దాం, కరోనా విపత్తు వేళ 2020-21లో గ్రామాల్లో కొత్తగా ఉపాధి హామీ జాబు కార్డులు జారీతో పాటు పనుల కల్పనలోనూ మన రాష్ట్రం దేశంలోనే ముందంజలో నిలిచింది. మహమ్మారి విరుచుకుపడ్డ వేళ దిక్కుతోచక పట్టణాలకు పట్టణాలే గ్రామాలకు తరలి వచ్చిన నిశ్చితంగా జీవనోపాధి లభించింది. విపత్తులోనూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ మందగించకుండా పనులు కల్పిస్తూ పథకాన్ని సద్వినియోగం చేసుకుంటూ గత ప్రభుత్వం తగిన జాగ్రత్తలు తీసుకుందట. ఇక వ్యవసాయ పనులు ఉండని వేసవి సీజన్లో పేదలకు ఉపాధి హామీ పనులు కల్పించి అందుకోవడంలో గత 5 ఏళ్లు ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలోనే కొనసాగింది. ఏటా ఉపాధి పొందిన కుటుంబాలు లబ్ధి చేకూర్చిన మొత్తం పెరగడమే ఇందుకు నిదర్శనం. నిరుపేదల కడుపు నింపిన ఉపాధి హామీలో ఇప్పుడు రాజకీయాలు చొరబడ్డాయి. రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గ్రామంలో పెత్తనం కోసం టీడీపీ నేతల రాజకీయ రంగు పులమడంతో పేదల ఉపాధికి గండి పడింది. ఎన్నికల ఫలితాలు వెలువడ్డ మర్నాడే అత్యధిక గ్రామాల్లో ప్రస్తుతం పనిచేస్తున్న ఫీల్డ్ అసిస్టెంట్లను తప్పించాలని అధికారులపై ఒత్తిడి తెచ్చారు. చూడండి, అంటే ఇక్కడ ఏమని కనిపిస్తుందంటే గత కొన్ని రోజులుగా పనికి ఆహార పథకం అయితే కొన్ని పంచాయతీలు అయితే లేదని అయితే కనిపిస్తుంది మనకి. ఇకపోతే ఇక్కడ టీడీపీ నేతల ఒత్తిళ్లతో రాష్ట్రంలో ఫీల్డ్ అసిస్టెంట్లు తొలగించి తమ వాళ్ళనే నియమించాలంటే అధికారులకు అయితే బెదిరింపు అయితే జరుగుతుంది. దీనివల్ల కొంతమంది నిరుపేదలకైతే కొద్ది పని అయితే కల్పించడం లేదు. దానివల్ల నిరుపేదలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారని అయితే ఈ వార్తలు కనిపిస్తుంది. ఇకపోతే ఇక్కడ చూడండి, చిత్తనకల్లు కోసంగి మండలం కర్నూలు జిల్లా నుంచి ఈయన ఏం మాట్లాడుతున్నారు చూడండి. వలస వెళ్లాల్సి వస్తుందేమంటే మాకు పనులు లేక మేమైతే వలస వెళ్లాల్సి వస్తుందేమని చెప్పి ఈయన చెప్తున్నాడు. ఒకసారి చూడండి. గ్రామంలో నేను, నా భార్య, ఇద్దరు కుమారులు ఉపాధి పనులు చేసుకునేవాళ్ళం. కొద్ది రోజులుగా ఉపాధి పనులు బంద్ చేశారు. వర్షాలు సరిగ్గా పడకపోవడంతో గ్రామంలో వ్యవసాయ పనులు కూడా దొరకడం లేదు. గ్రామంలో పనులు కల్పిస్తే చేసుకుంటాం, లేకపోతే గ్రామం వదిలి ఇతర పట్టణాలకు పనుల కోసం వలస వెళ్లాల్సి వస్తుందని చెప్పి ఒక నిరుపేద నుంచి ఒక వ్యక్తి అయితే చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఆయన ఏమని చెప్తున్నాడంటే ఇక్కడ పనులు లేవు, కొద్ది రోజులుగా పనులు అయితే లేవు. నేను, నా భార్య, నా కుమారుడు వీళ్ళందరం కూడా మేము పనికి ఆహార పథకానికి అయితే వెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే కొన్ని రోజులుగా పనులు లేవు, వర్షాలు కూడా పడట్లేదు. వర్షాలు పడకపోవడంతో వ్యవసాయ పనులు కూడా లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇలాగైతే మేము వలస వెళ్ళాల్సి వస్తుంది ఏమని చెప్పేసి అయితే ఇతనైతే బాధపడడం జరుగుతుంది. ఇంకొక అతను చెప్తున్నాడు చూడండి, ఇక్కడ నల్లపనేని ప్రసాద్ అంట, ఏపీ నాపి కలిగిరి మండలం నెల్లూరు జిల్లా నుంచి ఇంకొక ఆయన మాట్లాడుతున్నాడు. ఇతనైతే పేదల కడుపు కొట్టొద్దు అని చెప్తున్నాడు. ఏమని? పేదల కడుపు అయితే కొట్టొద్దని అయితే ఆయన అయితే చెప్పడం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మా గ్రామంలో ఉపాధి హామీ పథకానికి రాజకీయ గ్రహణం పట్టింది. టీడీపీ నాయకులు ప్రస్తుతం ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించాలనే ఉద్దేశంతో గ్రామంలో పనులు ఆపేశారట. పనులు కల్పించాలని కోరుతూ అధికారులు పట్టించుకోవడం లేదు. రాజకీయ ప్రయోజనాలు, ధన ప్రయోజనాల కోసం మాలాంటి పేదల కడుపు కొట్టడం మంచిది కాదని చెప్పి నల్లపనేని ప్రసాద్ ఏపీ నాపి కలిగిరి మండలం నెల్లూరు జిల్లా నుంచి అయితే ఇతనైతే మాట్లాడుతున్నాడు. అంటే ఏమంటున్నాడు, రాజకీయం ద్వారా మా పేదల కడుపు అయితే కొట్టొద్దని చెప్పి ఈయనైతే ఆవేదన చేసుకున్నాడు. ఇకపోతే ఇక్కడ చూద్దాం ఒకసారి చూడండి, పనులు లేక ఇబ్బందులు పడుతున్నామని అయితే ఇంకొక అతను చెప్తున్నాడు. ఎక్కడి నుంచి అంటే ఆయన పేరు ఏం పేరు, సిహెచ్ శ్రీరామ్, పెదవేమలి గ్రామం, గంట్యాడ మండలం, విజయనగరం జిల్లా నుంచి అయితే ఇంకొక అతను మాట్లాడుతున్నాడు. ఏమనంటే పనులు లేక ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి కొద్ది రోజులుగా ఉపాధి పనులు నిలిపివేశారు. నేను ప్రతి ఏడాది ఉపాధి పనులకు వెళ్ళేవాడిని. ఈ ఏడాది కూడా మొదట్లో పనికి వెళ్ళాను. ఇప్పుడు పనులు నిలిపివేయడం వల్ల అందరికీ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఉపాధి పనుల వల్ల వచ్చే డబ్బు ద్వారానే జీవనం సాగిస్తున్న మాలాంటోళ్లకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదని చెప్పి సిహెచ్ శ్రీరామ్, పెదవేమలి గ్రామం, గంట్యాడ మండలం, విజయనగరం జిల్లా నుంచి ఇది అయితే మాట్లాడుతున్నారు. ఇకపోతే ఇక్కడ చూడండి, ఈయన షేక్ ఇమాం ఖమ్మం అంట, ప్రకాశం జిల్లా నుంచి మాట్లాడుతున్నాడు. ఈయన 4 వారాల కూలి రావాలని చెప్పి ఇక్కడ ఒక ఆయన చెప్తున్నాడు చూడండి. నేను నా భార్య ఇద్దరం ఉపాధి పనికి వెళ్ళేవాళ్ళం. జూన్ నెల నుంచి పనులు జరగడం లేదు. 4 వారాలకు సంబంధించిన ఉపాధి కూలీ డబ్బులు రావాల్సి ఉంది. ఆ డబ్బులు రాకపోవడంతో కష్టంగా ఉంది. అధికారులు స్పందించి ఉపాధి పనులు కల్పిస్తే మా కుటుంబానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి షేక్ ఇమాం ఖమ్మం ప్రకాశం జిల్లా నుంచి అయితే ఈయన మాట్లాడుతున్నాడు. అంటే దీన్ని బట్టి మనం చూస్తే ఈ వార్తలో చూస్తే మనకి ఏమవుతుందంటే రాజకీయ పరంగా కూడా ఇక్కడ నిరుపేదల కుటుంబాలను అయితే ఇబ్బంది పెడుతున్నారని అయితే మనకి ఈ వార్తలు అయితే చాలా క్లియర్గా కనపడుతుంది చూడండి.